తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
ఆ, ఏమైంది చెల్లె?
అవును కానీ ఇంట్లో వాళ్ళు లేరా అక్క?
ఆ, లేరు గాని ఏమన్నా సీక్రెటా?
సీక్రెట్ లేదు, సీక్రెట్ లేదు.
పని తీరిందా? తిన్నావా?
లేదు కానీ ముందుగా ఒక విషయం చెప్పక్క.
ఏం విషయమే మరి?
మొన్న ఆడిబిడ్డ గాజులు పెడితే నువ్వెంత చీర పెట్టినావు అక్క?
ఎంతేందే, పెడితిమి అయిపోయా. మళ్ళా ఆమె గిట్ట నీకు ఫోన్ చేసిందా?
ఎట్లున్నాయి అబ్బా చీరలని ఆమెకే నేను ఫోన్ చేసిన.
ఆ, ఏమన్నది మరి?
అయినా నువ్వు ఎన్ని వందల చీర పెట్టినావు అక్క?
ఆ, గట్ల చెప్పు, ఎంత రేటు చీర పెట్టిర్రా అని తెలుసుకోవడానికా?
నేనేడగొన్ననే, నాకు పెళ్ళిలా గిఫ్ట్ పెట్టిండ్రు కాదే.
అందాదా నీ చీర 200 ఉంటదేమో, నేను 250 చీర పెట్టిన.
కాదే, 500 చీర ఎముడాల కాడ తెచ్చిర్రట.
ఆ, సచ్చింది గొర్రె.
అక్క, నా దగ్గర అబద్ధం ఆడినవా?
ఏమో గాని ఆడోళ్లకు చీరలు అనే వరకు అదో గమ్మతి. ఆగు, చీరలు చూపిస్తా. ఇగో చెల్లె, ఇగో చూడు, ఇగో చీరలు తెచ్చిన, మంచిగా ఉన్నాయా? ఇగో.
మంచిగా ఉన్నాయి అక్క. అక్క, ఐదు చీరలు కొన్నావా?
నేనేడ కొన్ననే, నాలుగే చీరలు కొన్నా.
అయితే కొన్న చీరలు నీకు, కట్నం చీరలు ఆడవిల్లకా?
ఏ కట్నాల చీర కాదే చెల్లె, నిరుడు కొన్న ఐదు చీరలు, రెండు అట్టనే ఉన్నాయి అని.
అని కొత్త చీర లోపల పెట్టి పాత చీరలు పెట్టినవా?
పాతది ఎందుకు అవుతుంది? నేనేమన్నా కట్టుకొని పక్కకేసినా?
అబ్బా, ఏం టాలెంట్ ఉన్నది ఆమె దగ్గర.
అది సరే గాని నువ్వు పెట్టిన చీరలు 250ఏనా?
అవునక్క, నువ్వు 200 చీర కొన్నావని పక్కింటి పద్మ చెప్పింది. నాకేందని నేను 250 చీర కొన్నా.
నువ్వు ఆ చీరల ఆమె దగ్గర పైసలు ఇయ్యకనే తీసుకొచ్చినావట కదా?
అగో, నీకెట్లా తెలుసు అక్క?
నాకు తెలుస్తుంది, నువ్వు ఏ రోజు ఏ చీర కట్టుకున్నావో, నువ్వు ఏ రోజు నెయిల్ పాలిష్ వేసుకున్నావో నాకు తెలుస్తుంది.
ఆ, నా మీద గంత నిఘా ఉందా?
నిఘా నాపాడా, చీరల దగ్గర లొల్లైందని ఊరంతా తెలిసిందని వీళ్ళకి తెలియదు.
అది సరే గాని నువ్వు ఎన్ని చీరలు తెచ్చినావు?
తెచ్చిన ఒక చీరే, ఉదరబెట్టిన అంతే. ఎన్నైనా పడుతుంది. అబ్బా, ఈ చీర ఎంత మంచిగా ఉంది.
నచ్చిందా చీరే? 300 చీరకు.
ఆ, 250 కాదా?
నా దగ్గరికి వచ్చినాక 50 పెరిగిందే.
ఆ షాపులా గట్టిగా బేరం చేస్తే 200కి ఇస్తారు, నాకు తెలియదా?
ఆ కూరగా అధ్వానం చేస్తున్నావేమే.
ఆ, అరిగిపోతాయి అక్క నీ చీరలు.
ఇక మొదలైంది యుద్ధం.
అరిగిపోడు కాదే, నలిగిపోతాయి చీరలు.
అయ్యో, మంచిగానే ఉన్నాయి నీ చీరలు.
అయ్యో అయ్యో, నీకేమైందే? బంగారు లాంటి చీరలు గిట్ల వేయబడితివి మీద.
అయ్యో, నీకు కొనేటి బోడి చీరలు.
ఆ అవునే, ఎవరింటికి ఎవరు వచ్చిండ్రు?
వదినే, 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 మీ ఇంట్లో దొంగలు పడ్డరట.
అయ్యో అయ్యో, నా చీరలు! అయ్యో అయ్యో, నా చీరలు!
అయ్యో అయ్యో, నీకేమైందే? అయ్యో అయ్యో, నువ్వు నీళ్ళు తెత్తావు.
చల్లు చల్లు అవ్వ, చల్లు, నీళ్ళు చల్లు.
అయ్యో నా చీరలు! అయ్యో అయ్యో నా చీరలు! అయ్యో నా చీరలు!
అయ్యో, ఎందుకు వచ్చినా చెల్లె? ఆడున్నా కానీ అయిపోవు కదా. అయ్యో.
అయ్యో వదినే, పాప మరి కొంచెం పక్కకు రండి, రండి.
అయ్యో అయ్యో.
మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది. సూపర్ అయింది.
అయ్యో, నిజంగానే పడ్డట్టున్నారు కదా, తలుపు తీసే ఉన్నాయి. అమ్మయ్యా, నా చీరలు మేసే.
ఆగో రమేష్ ఉన్నట్టుండు కదా, వాళ్ళ ఇంటి దొంగలు పడరు మరి చెప్పాలి. అగో రమేష్, రమేష్, అగో మీ ఇంటి దొంగలు పడరు, మీ ఇంటి దొంగలు పడరు తెలదా?
ఎందుకు ఆగమవుతున్నాయి?
అరే మీ ఇంటి దొంగలు పడరు, ఏం ఎత్తుకపోయారు, ఏం తీసుకపోయారు? నువ్వేమో ఇక్కడ, నువ్వు ఇక్కడ ఏం చెప్తున్నావు? నువ్వేం పనికి వచ్చినావు?
ఈ కిటికీలు వేస్తుంది ఇక్కడ.
కిటికీలు చేస్తున్నావా? అయ్యో, నువ్వు కిటికీలు చల్లగా ఉండా, కిటికీలు ఎలా కాకపోతే రేపు తెంచరా పోనా?
ఏమైంది ఇప్పుడు?
మీ ఇంటి దొంగలు పడరే.
అట్లా? అయ్యో రామా. అవునే అవునే అవునే, దొంగలు పడరా మరి ఎట్లా?
అవునండి, నా చీరలన్నీ అవుతున్నాయి.
అబ్బా, నీ చీరలు కాదే, నీ బొందనే బొంద. బీరోల నగలు, డబ్బులు, ఆస్తిపత్రాలు మొత్తమేనే ఎట్లనే?
అయ్యో, మన పెళ్లి చీర, మన పెళ్లికి ముందు చీర అన్ని ఉన్నాయండి.
ఆడెవడో ఈ దిక్కుమాల చీరలను ఎత్తుకపోయినా అయిపోవు, ఈ పిసదాన్ని ఎత్తుకపోయినా అయిపోవు. వర్ష, ఇక రాయే. ఇంటికి తాళమేక ఎటుపోయినవే?
నేను వేసిన తాళం.
ఈ తాళం చూసినావా? ఈ బేడమేక గట్టిగా వేసినా చూసినావా? తాళం గిదికి ఎత్తవా? ఈ బేడానికి వేయాలి కానీ.